Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? బాగా కోల్డ్ కాఫ్ అయిందనమాట. సో నేనైతే నిన్న మార్కెట్లో మామిడికాయలు తీసుకొచ్చా, 50 రూపీస్కి 3 ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఈ మామిడికాయని నేను తురిమి పచ్చడి చేయబోతున్నా, మామిడికాయ తురిమి పచ్చడి చేయబోతున్నాను. సో ఒక మామిడికాయ తీసుకున్నా, ఇంకా 2 ఉన్నాయి అన్నమాట. 3 మ్యాంగోస్ ఇచ్చారు. 1 మ్యాంగో తోటి నేను పచ్చడి చేయబోతున్నాను, తురుము పచ్చడి చేయబోతున్నాను నేను 1 మ్యాంగో తోటి. ఓకే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే నేను దీన్ని శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసేసి తురుముకుంటా ఫస్ట్. ఇంకోటి ఏంటంటే గుమ్మడికాయ పెసరపప్పు వేసి కూర చేయబోతున్నాను. ఇదిగోండి గుమ్మడికాయ సగం ముక్క సగం ముక్క కట్ చేసి వాటర్లో బాయిల్ చేస్తున్నాను. అమ్మ మొన్న తిరుపతి వెళ్ళే ముందు ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు చిన్న గుమ్మడికాయ తీసుకొచ్చింది కదా, సో దాన్ని సగం ముక్క కట్ చేశాను, నానబెట్టాను. అండ్ గుమ్మడికాయ ముక్కలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి సగం బాయిల్ అయిన తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేస్తాను అనమాట. ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. అండ్ ఇక్కడ నేను గనిసిగడ్డలు ఉడకబెట్టా అనమాట తినడానికి, చిలగడ దుంపలు. సో అయిపోయింది, ఇది బంద్ చేయాలి. బెల్లం వేసి ఉడకబెట్టాను. ఫస్ట్ నెయ్యి వేసి ఉడకబెట్టాను అనమాట. ఆ తర్వాత బెల్లం వేసి నెయ్యితో కొంచెం మగ్గిన తర్వాత బెల్లం వేసి ఉడకబెట్టాను అనమాట. సీతజాకి నాకు చాలా ఇష్టం. సో ఇవైతే ఉడకబెట్టాను నేను గనిసిగడ్డలు. అండ్ ఇది గుమ్మడికాయ ముక్కలు ఉడుకుతున్నాయి. ఈ మామిడికాయ కడిగి తురిమేస్తాను అనమాట. పీల్ చేస్తున్నా మామిడికాయ శుభ్రంగా మొత్తం పీల్ చేసేసి కింద పడిందండి.
కింద పడేసింది మేము ఇవ్వాలంట. ఏం చేస్తున్నావు?
మామిడికాయ తురుము పచ్చడి, గుమ్మడికాయ పెసరపప్పు కూర అండ్ చిలగడ దుంపలు ఉడకబెట్టా.
ఓకే.
సో ఇప్పుడు దీన్ని మనం ఇలా శుభ్రంగా తురుముకోవాలి. కొంతమంది పొట్టుంచే తురుముతారు, కానీ నేను పొట్టు తీసేస్తాను. శుభ్రంగా కడిగాను. ఇది టెంకే ఉందో లేదో నాకు తెలియదు, మేబీ ఉందో. ఓ లేదు, టెంకే లేదు,
జీడ అనుకుంటా.
సో దీన్ని రెండు ముక్కలుగా చేస్తా ఫస్ట్. దీనికి టెంకే లేదు, కాకపోతే జీడి దాకా రాలేదు తురిమింది నేను. సో జీడి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు మనం దీన్ని సన్నగా తురుముకోవాలి.
నాకు ఒక ముక్కి మమ్మీ టేస్ట్ చూస్తా.
లాస్ట్కి ఇస్తా కానీ తురిమేటప్పుడు ఒక ఫోటో ఈ చెత్త అంతా.
అదేం రావట్లేదులే.
సో తురుముతున్నా చూడండి, ఇట్లా చక్కగా తురుముకోవాలి. అసలు ఇది ఎలా ఉందో, పుల్లగా ఉందో లేదో.
అందుకే నేను ఒక ముక్కి అన్నా.
ఉందా? బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు వస్తున్నాయి ఎండాకాలం కాయలు. అసలు ఏంటో ఒక్కసారి పెద్ద పెద్దగా వచ్చేస్తున్నాయి కాయలు. ఫస్ట్ మంచిగా చిన్న చిన్న పిందెలు అమ్ముతారు, 10 రూపాయలకి 2, 10 రూపాయలకి 3 అలా అమ్ముతారు. అసలు ఏంటో ఒక్కసారి పెద్దగా వచ్చేస్తున్నాయి కాయలు.
కానీ ఉగాది ఇంకా అసలు టైమే రాలేగా మమ్మీ ఉగాదికి. మామిడికాయ పూత కాదు, ఇప్పుడు కాయ కూడా వచ్చేసింది.
పెద్ద కాయలు మళ్ళీ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. టెంకి రాలేదు కానీ నిన్న చూడగానే కొనాలనిపించింది, కొనేసాను మామిడికాయలు.
అన్నీ హైబ్రిడ్ అయినాయిలే.
చూడండి, తురిమేసాను ఇలా చక్కగా. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, మెంతిపిండి అన్నీ కలుపుకొని మనం పోపు పెట్టేసుకోవడమే. సో ఈ పచ్చడి అయితే చేసేద్దాం ఇప్పుడు మనం వెళ్ళి. సో చూడండి, ఇది ఉడుకుతున్నాయి గుమ్మడికాయ ముక్కలు. ఇంకా ఉడకాలన్నమాట, 50% పైననే ఉడకాలి. ఉడికాక పెసరపప్పు వేస్తే కరెక్ట్గా ఉడుకుతాయి, లేదంటే పెసరపప్పు మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను పసుపు వేస్తున్నాను. ఫస్ట్ కొంచెం పసుపు వేసాను. ఉప్పు మనకి సరిపడినంత నేను ఒక 2 స్పూన్స్ వేసాను. అండ్ కారం వచ్చేసి మనం ఒక 3 స్పూన్స్ అయితే వేసుకోవచ్చు. 1, 2, 3 కారం వేసాను. సో కొంచెం మెంతిపిండి వేసాను, ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతిపిండి వేసాను. ఇప్పుడు మనం ఒక స్పూన్ తోటి కలిపేసుకోవాలి మొత్తం. సో చూడండి, మొత్తం కలిపేస్తున్నా నేను. మెంతిపిండి, ఉప్పు, కారం ఏం లేదు, చాలా సింపుల్గా అనమాట. చాలా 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 టేస్టీగా ఉంది. ఇది మొత్తం కలిపేస్తా ఇప్పుడు నేను. సో ఇలా పచ్చడి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. సో పచ్చడి పోపు వేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఇందులో కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసాను, ఎండుమిర్చి వేసాను, ఇంగువ, కరివేపాకు, ఇదంతా ఒకసారి కలిపేసుకొని పోపు వేగింది చూడండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు వేయాలి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకొని వేయాలన్నమాట.
సో ఇది పోపు వేగింది. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం మనం అందులో వేసేసుకోవాలి. చూసారా, పోపు చక్కగా వేగింది కదా. ఈ పచ్చడి అంతా మనం అందులో వేసుకొని కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు, ఈ కారం ఇవన్నీ పచ్చివాసన ఉంటాయి కదా, ఇవన్నీ పోయే వరకు ఇందులో వేసి మనం కలిపేసుకోవాలి. సో ఇలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. కలిసిపోయే వరకు. ఎంత కమ్మటి వాసన వస్తుందో పోపు అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, యమ్మీ యమ్మీగా. సో మామిడికాయ తురుము పచ్చడి ఇది, చూసారా. సో ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని, ఇది మామిడికాయ పుల్లడిది కదా, ఈ ఇనుప మూకుడులో ఉంచకూడదు అనమాట. మనం వెంటనే బౌల్లోకి తీసేసుకోవాలి. యమ్మీ యమ్మీ మామిడికాయ తురుము పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది సగం పైన ఉడికిపోయింది, కలర్ చేంజ్ అయింది కదా, సగం పైన ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పెసరపప్పు వేసుకోవాలన్నమాట. సో చూడండి, పెసరపప్పు కడిగి పెట్టుకున్న పెసరపప్పు మొత్తం వేసేసాను. ఇప్పుడు ఇది ఇంకొక 10 to 15 minutes boil అవ్వాలి. సో ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అట్లా ఉడకబెట్టుకోవాలి, పెసరపప్పు కొంచెం ఉడికే వరకు. చాలా బాగుంటుంది గుమ్మడి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాలన్నమాట పెసరపప్పు ఉడికే వరకు. సో గుమ్మడికాయ ముక్కలు చిల్లుల గిన్నెలో, చిల్లుల దాంట్లో వేసాను అనమాట, వార్చాను. ఇక్కడ పోపు చేశాను, పోపు వేగుతుంది. పోపు వేగిన తర్వాత ఆ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. కుక్కర్ పెట్టేసాను రైస్. సో చూడండి పోపు వేగిపోయింది. ఇప్పుడు నేను ఆ గుమ్మడికాయ ముక్కలు తీసుకొచ్చి ఇందులో వేసేస్తాను. సో గుమ్మడికాయ ముక్కలు వేసాను, ఇవి మంచిగా వేగాలన్నమాట. సో ఇందులో కొంచెం ఉప్పు కారం వేసేసుకుందాము. సో ఆల్రెడీ ముక్కలు ఉడికేటప్పుడు వేసాం కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదు, కొంచెం వేసేసుకొని అండ్ కొంచెం కారం మనకు కావాల్సినట్టు వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. సో ఇప్పుడు ఇది మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. గుమ్మడికాయ పెసరపప్పు వేసి కూర.
చాలా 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 బాగుంటుంది. సో ఇందులో కొంచెం కొత్తిమీర ఉంటే బాగుండేది, కొత్తిమీర లేదు. అయితే మనం కారం వేసుకోకుండా అచ్చంగా పచ్చిమిరపకాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇది కొంచెం మగ్గితే పచ్చివాసన పోతే అప్పుడు మనం బంద్ చేసుకుందాం. కొంచెం ఒక 5 మినిట్స్ మగ్గాలన్నమాట. సో కూర అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇవాళ గుమ్మడికాయ పెసరపప్పు వేసి కూర, మామిడికాయ తురుము పచ్చడి. రైస్ ఇప్పుడే అయిపోయింది. ప్రెషర్ తగ్గిన తర్వాత తినేయడమే ఇంకా కదా ఈరోజు వంటలు. రేపు మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you for subscribing me, thank you for supporting me. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.